అభం శుభం తెలియని రెండు నెలల బాలుడిని తల్లి చంపేసి బావిలో పడేసింది. ఆపై తన ఒడిలో నుంచి గుర్తు తెలియని వ్యక్తులు ఎత్తుకెళ్లారని కిడ్నాప్ డ్రామా ఆడి చివరకు కటకటాల పాలయ్యింది. ఇంటి బయట కన్నతల్లి భుజాన ఉన్న శిశువును ఇద్దరు అగంతకులు బలవంతంగా తీసుకువెళ్లడం, కన్నతల్లిపైనే అనుమానాలు వ్యక్తమవడం, శిశువు మృతదేహం బావిలో దొరకడం సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం అప్పనపల్లిలో కలకలం రేపింది. దుబ్బాక సిఐ శ్రీనివాస్ తెలిపిన వివరాల ప్రకారం సిద్దిపేట రూరల్ మండలం పుల్లూరు గ్రామానికి చెందిన రామగల్లా శ్రీమాన్ మూడేళ్ల క్రితం అదే జిల్లా నంగునూరు మండలం నర్మెట గ్రామానికి చెందిన కవితను ప్రేమ వివాహం చేసుకున్నాడు. వీరికి రెండు నెలల కిందట కుమారుడు జన్మించాడు. కొంతకాలంగా దంపతులిద్దరూ అప్పనపల్లిలోని శ్రీమాన్ అమ్మమ్మ ఇంట్లో ఉంటున్నారు. ఈ నెల పదిహేడున పని నిమిత్తం అక్బర్పేట భూంపల్లి మండలం రుద్రారంలోని అక్క వద్దకు వెళ్లాడు. బుధవారం సాయంత్రం కవిత తన బిడ్డను ఎత్తుకొని ఇంటి బయట నిలబడింది. అదే సమయంలో ముఖాలకు ముసుగు వేసుకుని ద్విచక్ర వాహనంపై వచ్చిన ఇద్దరు వ్యక్తులు ఆమెతో మాటలు కలిపారు. మీరు శ్రీమాన్ భార్య కదూ, మాకు తెలుసు, మిమ్మల్ని ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతున్నాం అని మాట్లాడుతూ బాబుని లాక్కొని పరారయ్యారని బాధితురాలు తెలిపింది. ఊహించని ఘటనతో తల్లి గట్టిగా అరిచినా లాభం లేకపోయింది. వెంటనే భర్తకు ఫోన్ చేసి ఫోన్లో విషయం తెలిపింది. రాత్రి దంపతులిద్దరూ దుబ్బాక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు కిడ్నాప్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఈ ఘటనపై అప్పనపల్లి గ్రామస్తులు అనుమానాలు వ్యక్తం చేశారు. తల్లి కవితే కొడుకును చంపి కట్టుకథలు చెబుతుందని ఆరోపించారు. ఈ నేపథ్యంలో పోలీసులు బాలుడి తల్లిని ప్రశ్నించారు. విచారణలో ఆమె విస్తుగొల్పే నిజాలు వెల్లడించింది. బాబును హత్య చేసి బావిలో పడేసినట్లు తెలపడంతో దుబ్బాక సీఐ శ్రీనివాస్ ఆధ్వర్యంలో పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది గ్రామ శివార్లోని బావిలో గాలించి శిశువు మృతదేహాన్ని వెలికితీశారు.
ఈ నెల ట్వంటీ ఫస్ట్ రోజు నైట్ ఎయిట్ ఓ క్లాక్ ఈ రామగల్ల శ్రీనివాస్ అని ఈ పుల్లూరు విలేజ్ మధ్యాహ్నం సమయంలో తన భార్య కొడుకు ఈ అప్పనపల్లి గ్రామంలో ఇంటి వద్ద ఉన్న సమయంలో ఎవరో ఇద్దరు అన్నోన్ పర్సన్స్ వచ్చి ఆ బాబుని తీసుకెళ్లారని కంప్లైంట్ ఇస్తే దాని మీద మనం ఒకటి కిడ్నాప్లో కేసు నమోదు చేసినాం. ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఈ శ్రీమాను కవిత, శ్రీమాన్ అని పుల్లూరు విలేజ్, కవితది నంగనూరు మండల్ నంగనూరు విలేజ్. ఒక three years back love marriage చేసుకుంటారు. వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోరు. ఆ త్రీ ఇయర్స్ కూడా పుల్లూరులోనే ఉంటారు. రీసెంట్గా ఏంటంటే ఈ శ్రీమాను ఒక రెండు మూడు కేసులలో దొంగతనం కేసుల్లో జైలుకు పోయిండు. కొంచెం బ్యాడ్ క్యారెక్టర్ ఉంది. ఆ భార్యను ఫిజికల్గా మెంటల్గా హరాస్మెంట్ చేయడం, ఇబ్బంది పెట్టడం, ఆ అమ్మాయి కూడా అనవసరంగా నేను మ్యారేజ్ చేసుకున్నా, అటు మా తల్లిదండ్రులకు దూరమైన, అసలు ఎటు పోవాలో అర్థం కాని పరిస్థితిలో మొన్న రీసెంట్గా అంటే ట్వంటీ ఫస్ట్ రోజు రెండున్నర ప్రాంతాల్లో ఇంట్లో ఎవరు లేని సమయంలో ఆ బాబుని తీసుకెళ్ళి ఈ అప్పనపల్లి గ్రామ శివారులో ఈ రాజిరెడ్డి పొలంలో, అంటే వ్యవసాయ బావిలో పడేసింది. మాకు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత C D R analysis, C C footage verify చేస్తే తర్వాత మాకు ఆమె మీద డౌట్ వచ్చింది. డౌట్లో భాగంగా ఆమెను గట్టిగా క్వశ్చన్ చేస్తే ఆమె చేసిన నేరం ఒప్పుకుంది. వెంటనే ఆమెను తీసుకెళ్ళి ఆ క్రేన్ సహాయంతో, ఫైర్ సిబ్బంది సహాయంతో ఆ డెడ్ బాడీని బయటికి తీసి ఆ దుబ్బాక గవర్నమెంట్ హాస్పిటల్ పంపించనైనది. వాస్తవానికి భర్త physical mental harassment plus previous కేసులు, జైలు పోవడం, నన్ను సరిగా ఎవరు పట్టించుకోవడం లేదు, నాకు చాలా ఇబ్బంది ఉంది, అటు తల్లిగారు కూడా సపోర్ట్ లేకపోవడం, మా ఇద్దరి మధ్యన ఉన్నది బిడ్డ ఒక్కడే, ఆ బిడ్డ లేకపోతే నన్ను అడిగేటోళ్ళు ఎవరు లేరు, నేను వెళ్ళిపోయి ఎక్కడైనా బతకొచ్చనే కారణంతో డిసిషన్ తీసుకొని బావిలో వేసి పడవేసింది. కాకపోతే ఇందులో మాకు పోలీస్ సిబ్బందికి ఎవరు అన్నోన్ పర్సన్స్ ఎత్తుకెళ్ళినట్టు మిస్గైడ్ చేసింది. దానికి సంబంధించి కూడా మేము సెక్షన్లు యాడ్ చేసినాం. ఈ కేసు చాకచక్యంగా డిటెక్ట్ చేసిన దుబ్బాక ఎస్ఐకి ప్లస్ సిబ్బందికి అందరి.